ఈ సర్వేయర్లకు సంబంధించి. అలాగే ఇది ఈ అంశాలకు సంబంధించి ఇంకా కొన్ని ఉన్నాయి. విఆర్ఏలో మూడు వేల ఆరు వందల మంది అరవై ఒక్క సంవత్సరాలు దాటిన వాళ్ళ పిల్లలు ఇప్పుడు పనిచేస్తున్నారు. చాలామంది చచ్చిపోయారు కూడా. వాళ్ళు వాళ్ళు అంటే షేత్కారి ఇది మన గ్రామాల్లో పనిచేసే అప్పుడు వాళ్ళ పేర్లు రకరకాలుగా ఉంటాయి అధ్యక్ష. వాళ్ళకి సంబంధించి వాళ్ళ సమస్య ఏంటో ఒకసారి వాళ్ళని విని ఏ మేరకు న్యాయం చేయగలిగితే ఆ మూడు, ఎందుకంటే పని వాళ్ళే చేస్తున్నారు. మిగిలిన చదువుకున్న వాళ్ళందరేమో వీఆర్ఏలుగా డిజిగ్నేటెడ్గా అయిపోయారు. ఇంకా వాళ్ళ తండ్రులు ఓ పెద్ద వయసు అనే పేరుతో ఆగిపోయిన ఆ మూడు వేల ఆరు వందల మందిని కూడా త్వరితగతిన వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. ఇందా చెప్పినట్లు సర్వేయర్ పోస్టులు కానీ లేకపోతే స్టాటిస్టిక్స్ ఆఫీసర్స్ పోస్టులు కానీ ఇటువంటివన్నీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష.